హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలకు సంబంధించి Grand test 3లోని ముఖ్యమైన ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహాయాన్ని అందించండి. భారతదేశంలో ఆంగ్ల విద్య యొక్క Magna Carta the Wood's Dispatch. కింది వాటిలో ఒకటి భారతదేశంలో ముస్లింల పాలనలో ప్రాథమిక విద్యా సంస్థ మక్తాబ్. అరిస్టాటిల్ యొక్క యుడిమియన్ ఎథిక్స్ దీనికి సంబంధించినది. తత్వశాస్త్రము. కింది స్టేట్మెంట్లలో ఒకటి లింగం యొక్క సామాజిక నిర్మాణాన్ని సూచించదు. సాధారణంగా అమ్మాయిలు 11 నుంచి 13 సంవత్సరాల మధ్య యుక్త వయసు పొందుతారు. కోల్బర్గ్ ప్రకారం వ్యక్తిలో నైతిక వికాసము ఒక స్థిరమైన క్రమంలో సాగుతుంది. అభ్యసన ఫలితము అనుకూలంగా ఉంటే నేర్చుకున్న వ్యక్తి అభ్యసన పట్ల ఇలాంటి వైఖరి ఏర్పడే అవకాశం ఉంటుంది. అనుకూల సాధనమున పనులు సమకూరు ధరలోన అనే దానిని ఈ అభ్యసన నియమానికి అన్వయించవచ్చు. అభ్యాస నియమము. పునరభ్యసనం అంటే అభ్యసించిన దాన్ని కొంతకాలం తర్వాత మరలా అభ్యసించడం. ఒక ఉపాధ్యాయుడు 3 సెక్షన్ల గల 6వ తరగతి విద్యార్థులలో అధ్యయన కౌశలాలను పెంపొందించుటకు తాను కనుగొన్న 2 పద్ధతులను 2 సెక్షన్లకు వినియోగించి మూడవ సెక్షన్తో పోల్చి ఏ పద్ధతి మెరుగైందో తెలుసుకొనుటకు ఉపయోగించవలసిన అధ్యయన పద్ధతి ప్రయోగాత్మక పద్ధతి. పియాజే ప్రకారం సర్వాత్మవాదము, అహంకేంద్రవాదం అనే భావనలు ఈ దశకు చెందినవి. పూర్వ ప్రచాలక దశ. ప్రొఫెషనల్ లెర్నింగ్ కమ్యూనిటీ అనేది ఒక సహకార వెంచర్. ఉపాధ్యాయులకు వృత్తిపరమైన ప్రమాణాలు నిర్ధారించటం దీనికై అవసరం. విద్య యొక్క నాణ్యత. ఎన్సిఎఫ్ 2005లో పేర్కొన్నట్లుగా భారం లేకుండా నేర్చుకోవడం, అభ్యసనాన్ని సంతోషకరమైన అనుభవంగా మార్చడానికి 5+3+3+4 నిర్మాణం అమలు సందర్భంలో పాఠశాల విద్య యొక్క ఈ దశలో శిక్షణ పొందిన ఉపాధ్యాయుల కొరత ఉంది. ప్రీ ప్రైమరీ. జాతీయ బాలల హక్కుల కమిషన్ మొదటి చైర్పర్సన్ ప్రొఫెసర్ శాంతా సిన్హా. విలువల విద్య యొక్క క్రింది థీమ్లో ఒకటి వ్యక్తుల మధ్య సంబంధ స్థాయిని ప్రతిబింబిస్తుంది. మానవ గౌరవాన్ని గౌరవించడం.
పోక్సో చట్టంలో పిల్లల స్టేట్మెంట్ను రికార్డ్ చేసే విధానాలు ఈ చాప్టర్లో పేర్కొనబడ్డాయి. అధ్యాయం 6. డిజిటల్లీ యాక్సెసిబుల్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అనేది ప్రత్యేకించి వీరి ప్రయోజనం కోసం ఉద్దేశించబడిన బహుళ మీడియా ప్రచురణ వ్యవస్థ. దృష్టి లోపము. జనాభా పెరుగుదలకు సంబంధించి ఈ సంవత్సరం మన దేశంలో గొప్ప విభజన సంవత్సరంగా పరిగణించబడుతుంది. 1921. ఆడియో బ్లాగులను ఇలా అంటారు: పాడ్కాస్ట్లు. భారత ఉపఖండంలో మైత్రేయి మరియు గారి ఏ కాలంలో పండితులయ్యారు? వేదకాలము. కింది వాటిలో ఒకదాని సిఫారసుల మేరకు ఉపాధ్యాయుల వృత్యంతర విద్య కోసం వివిధ రాష్ట్రాల్లో స్టేట్ ఇన్స్టిట్యూట్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏర్పాటు చేయబడ్డాయి. విద్యా కమిషన్ 1964-66. కింది వాటిలో ఏది గాంధీ యొక్క ప్రాథమిక విద్య ప్రధాన సిద్ధాంతము? స్వయం సమృద్ధి. ఉపాధ్యాయుని వృత్తిపరమైన నీతిలో కింది వాటిలో ఒకటి విద్యార్థుల పట్ల ఉపాధ్యాయుని విధి కాదు. సహోద్యోగులు లేదా ఉన్నత అధికారులపై నిరాధారమైన ఆరోపణలు చేయడం మానుకోవడం. విద్యను త్రిధ్రువ ప్రక్రియగా ఎవరు నిర్వచించారు? John Dewey. కార్యకరణవాదుల ప్రకారం విద్య దీనికి దోహదపడుతుంది. ఏ గుప్తనిధి, బి మేనిఫెస్ట్. సరైన సమాధానం ఏ మరియు బి రెండు. ప్రజాస్వామ్య విద్యకు సంబంధించి ఈ క్రింది స్టేట్మెంట్లను పరిగణించండి. ఏ రాజకీయ భాగస్వామ్యానికి అవసరమైన సద్గుణాలు, జ్ఞానము మరియు నైపుణ్యాల పెంపకం. బి వారి సమాజం యొక్క శ్రేయస్సు కోసం ఉదారమైన మనసు మరియు నిబద్ధత. సరైన సమాధానం ఏ మరియు బి రెండు నిజము. కింది స్టేట్మెంట్లు ఏ మరియు బి చదివి సరైన ఎంపికను ఎంచుకోండి. స్టేట్మెంట్ ఏ, షెడ్యూల్ కులాలు మరియు షెడ్యూల్డ్ తెగల పిల్లల నాణ్యమైన విద్యను అందించడానికి భారత ప్రభుత్వం నిర్వహిస్తున్న ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలు స్థాపించబడ్డాయి. స్టేట్మెంట్ బి, కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన బాలికల కోసం స్థాపించబడ్డాయి మరియు నిర్వహించబడ్డాయి. ఇక్కడ ఈ రెండు స్టేట్మెంట్స్ని గమనిస్తే బి మాత్రమే నిజమైనది. పియాజే ప్రకారం ప్రీ స్కూల్ పిల్లల ఆలోచన ఎలా ఉంటుంది? పూర్వ ప్రచాలకంగా ఉంటుంది. క్రింది వాటిలో దేని కారణంగా వైయక్తిక భేదాలు సంభవిస్తాయి? జన్యు మరియు పరిసర కారకాలు రెండు. కింది వాటిలో ఏది వికాస సూత్రం కాదు? విపర్యయనీయ.
ఈ సిద్ధాంతకర్త ప్రకారం భాషా సముపార్జన నియమాలు సహజ సిద్ధమైనవి. చామ్స్కీ. కింది వాటిలో ఒకటి వ్యక్తి విస్మృతికి దారితీస్తుంది. అనుపయోగము. పావ్లో యొక్క ప్రయోగంలో కుక్క ఆహారాన్ని చూడగానే లాలాజలాన్ని స్రవిస్తుంది. ఇక్కడ లాలాజలం అనేది నిర్నిబంధిత ప్రతిస్పందన. కింది సమస్య NCF 2005 ద్వారా పరిష్కరించబడలేదు. తల్లిదండ్రుల ఆదాయాన్ని మెరుగుపరచడం. విద్యలో ఆవిష్కరణలను ప్రోత్సహించడంలో స్వయం ప్రతిపత్తి ఏ పాత్ర పోషిస్తుంది? ప్రయోగాలు మరియు కొత్త విధానాలను ప్రోత్సహిస్తుంది. భూమిపై జీవితాన్ని రక్షించడం, పునరుద్ధరించడం మరియు ప్రోత్సహించడం లక్ష్యంతో సమలేఖనం చేసే చర్యను గుర్తించండి. చెత్త డబ్బాలను ఉపయోగించకుండా ఆహార వ్యర్థాలను కంపోస్ట్ చేయడం. జనాభా పెరుగుదల అంతర్జాతీయ వలస విధానాలను ఎలా ప్రభావితం చేస్తుంది? ఇది ఆర్థిక అసమానతల కారణంగా వలసలను పెంచుతుంది. విలువల విద్య యొక్క ప్రాథమిక లక్ష్యము ఏమిటి? వైఖరులు మరియు ప్రవర్తనలో సామాజిక విలువలను ప్రతిబింబించడం. కింది వాటిలో 3D పరికరం కానిది? చార్ట్. భారతదేశంలో ఎవరి సిఫారసుల మేరకు మూడు విశ్వవిద్యాలయాలు మద్రాసు విశ్వవిద్యాలయము, బొంబాయి విశ్వవిద్యాలయము మరియు కలకత్తా విశ్వవిద్యాలయము స్థాపించబడ్డాయి? Woods education dispatch. ప్రాథమిక మరియు మాధ్యమిక ఉపాధ్యాయులకు NPE 1986 యొక్క విస్తృత లక్షణాల గురించి అవగాహన కల్పించడం కోసం ప్రారంభించబడిన కార్యక్రమం? School teachers mass orientation programme. ఈ క్రింది వారిలో ఏ విద్యావేత్త తత్వశాస్త్రంలో విద్యలో అధికారం మరియు అణిచివేత అనేది ప్రధాన ఇతివృత్తంగా ఉంది? Paulo Freire. Knowledge for practical ends అనేది విధానపరమైన జ్ఞానము. విద్య యొక్క బైపోలార్ స్వభావం యొక్క రెండు అంశాలు? ఉపాధ్యాయుడు మరియు బిడ్డ. సారూప్య ఆసక్తులు, వయస్సు, నేపథ్యము లేదా సామాజిక హోదా కలిగిన వ్యక్తుల యొక్క సామాజిక సమూహము మరియు ప్రాథమిక సమూహము. సమవయస్కుల బృందము. పరిశ్రమలు మరియు వ్యవసాయము వ్యక్తులచే నిర్వహించబడుతున్నాయి మరియు ప్రభుత్వము సహకార స్ఫూర్తి దీనికి ఉదాహరణ. మిశ్రమ ఆర్థిక వ్యవస్థ. మహిళా సమాఖ్య కార్యక్రమం ఈ సంవత్సరంలో ప్రారంభించబడింది.
1988. ఉపాధ్యాయుడు నిర్వహించిన ఒక అధ్యయనంలో విద్యార్థుల సాధనలో గణనీయమైన పెరుగుదల కనపడింది. గణనీయమైన పెరుగుదల కనబడింది. కానీ ఇది జోక్య కార్యక్రమం వల్ల కాదు. విద్యార్థుల కుటుంబ నేపథ్యం సాధనలో మెరుగుదలకు దోహదపడుతుందని ఉపాధ్యాయుడు కనుగొన్నారు. ఇక్కడ కుటుంబ నేపథ్యము జోక్యచరము. తల్లిదండ్రుల ఏకపక్ష భావ ప్రసార విధానంతో ఏర్పరిచిన కఠినమైన నియమాలను పిల్లలు పాటించడం అనేది ఈ పెంపక శైలి అధికారపూర్వక పెంపక శైలి. ఒక ప్రీ స్కూల్ పిల్లవాడి తల్లి అన్ని అంశాలలో సమానంగా ఉండి సమానమైన పండ్ల రసాన్ని కలిగి ఉన్న రెండు గ్లాసుల్లోని ఒకదాన్ని తీసుకొని అందులోని పండ్ల రసాన్ని వెడల్పుగా చిన్నగా ఉన్న గ్లాసులోకి పిల్లవాడు చూస్తుండగా పోసి ఏ గ్లాసులో ఎక్కువ పండ్ల రసం ఉన్నదని ఆ పిల్లవాడిని అడిగింది. ఆ పిల్లవాడు పొడుగు గ్లాసులో ఎక్కువ పండ్ల రసం ఉన్నదని చెప్పాడు. పియాజే ప్రకారం పిల్లవాడు ఒకే ఒక అంశంపై దృష్టి పెట్టడాన్ని ఇలా అంటారు? కేంద్రీకరణ అంటారు. కింది వాటిలో ఏది సమస్యకు ఆకస్మిక పరిష్కారాన్ని సూచిస్తుంది? అలవాటు. ఈ అభ్యసన సిద్ధాంతం ప్రకారం అభ్యసనం అనేది ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య ఏర్పడే అనుసంధానము. ప్రవర్తనాత్మక అభ్యసనం. జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం ఈ విషయంలో ఎటువంటి మార్గదర్శకాలను అందించదు. విశ్వవిద్యాలయ విద్య కోసం రిఫ్రెషర్ కోర్సులు. National Council of Educational Research and Training గురించి సరైన స్టేట్మెంట్ను ఎంచుకోండి. ఎన్సిఆర్టి మరియు దాని భాగస్వామ్య యూనిట్ల ప్రధాన లక్ష్యం పాఠశాల విద్యకు సంబంధించిన రంగాలలో పరిశోధనలను చేపట్టడం, ప్రోత్సహించడం మరియు సమన్వయం చేయడం. వాతావరణ మార్పుల వల్ల తీర ప్రాంతాలు ఎలా ప్రభావితమవుతాయి? సముద్ర మట్టం పెరుగుదల మరియు తుఫానుల తరచుదనం మరియు తీవ్రతలో మార్పులు. పట్టణ విస్తరణ అనేది పట్టణాభివృద్ధి, గ్రామీణ ప్రాంతాలకు విస్తరించడం. ప్రభుత్వ రంగంలోని వ్యాపార కంపెనీని కొంతమంది వ్యక్తులు స్వాధీనం చేసుకునే ప్రక్రియను ఇలా అంటారు? ప్రైవేటీకరణ అంటారు. లారెన్స్ కోల్బర్గ్ ప్రకారం పిల్లల నైతిక తార్కిక సామర్థ్యాన్ని పెంపొందించడానికి ఏ వాతావరణము అవసరము? నైతికత మరియు నైతిక చర్యలను ప్రోత్సహించే పరిసరము. అగ్రహారాల గురించి సరికాని స్టేట్మెంటు ఎంచుకోండి.
అగ్రహారం ఒక సాంస్కృతిక సంస్థ. ఇది ఘటికాతో పోల్చినప్పుడు పరిమాణంలో చిన్నది. ఏ సంవత్సరం నుంచి విద్య రాష్ట్ర జాబితా నుండి ఉమ్మడి జాబితాకు మార్చబడింది? 1976. విద్యా ప్రక్రియను జాన్ డూయి ఇలా నిర్వచించారు: ట్రైపోలార్. కింది వాటిలో ఆపాదించబడిన స్థితి కోసం ఉదాహరణను గుర్తించండి. వ్యాపారవేత్త కొడుకు అవడం. గిరిజన ప్రాంతాల్లో ఉన్న ఒక జిల్లా పరిషత్ పాఠశాల ఆ జిల్లాలోని ఇతర జిల్లా పరిషత్ పాఠశాలలతో పోల్చితే గత 10 ఏళ్లుగా అత్యధిక విద్యా ప్రమాణాలను సాధించింది. ఈ విజయానికి దోహదపడిన అంశాలను అధ్యయనం చేయడానికి ఉపయోగించే పద్ధతి వ్యక్తి అధ్యయన పద్ధతి. జనన పూర్వ దశలో శిశువు వికాసం దీని లేదా వీటిపై ఆధారపడి ఉంటుంది. అనువంశికత, పరిసరాలు. ఎరిక్సన్ ప్రకారం సాంఘిక వికాసంలో విద్యార్థులందరూ ఒత్తిడి, సంఘర్షణలను ఎదుర్కొంటారు. వైఖరికి సంబంధించి సరికాని స్టేట్మెంట్ను గుర్తించండి. విద్య పట్ల విద్యార్థుల వైఖరి సహజ సిద్ధమైనది, దానిపై వేరే ఎలాంటి ప్రభావము ఉండదు. అభ్యాసం కూసు విద్య అనే సామెత ఈ అభ్యసన సిద్ధాంతానికి చెందుతుంది. యత్న దోష. ఈ అభ్యాసకుల్లో అభ్యాసము మెరుగ్గా ఉంటుంది. అంతర్గత ప్రేరణ కలిగిన వారిలో. క్రింది సంస్థల్లో ఒకటి జిల్లా స్థాయిలో ఉపాధ్యాయుల నిరంతర వృత్తిపరమైన అభివృద్ధి ప్రణాళికలో పాల్గొంటుంది. సిటిఈ. ఇది ఎక్కువ ఆచరణాత్మక కృత్యాలు మరియు తక్కువ సైద్ధాంతిక సెషన్లను కలిగి ఉండే ఒక కార్యక్రమము. వర్క్షాప్. NEP 2020 ప్రకారం ఒక విద్యార్థి 9 మరియు 10 తరగతుల్లో చదవాల్సిన భాషల సంఖ్య 3 భాషలు. ఉపాధ్యాయ అర్హత పరీక్షను భారత ప్రభుత్వం ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టింది? 2011. కింది వాటిలో ఏది అంతర్గత విలువ కాదు? స్వీయ భావన. అందరికీ హక్కులు మరియు ఎంపికలను నిర్ధారించటం వీరి యొక్క నినాదము. UNFPA. కింది వాటిలో ఒకటి విద్యపై ప్రైవేటీకరణ యొక్క ప్రతికూల ప్రభావము. ప్రజలకు జవాబుదారీతనం లేకపోవడం.
కింది స్టేట్మెంట్లను పరిగణించండి. ఏ మానసిక ఆరోగ్యంలో హేతుబద్ధమైన ఆలోచన, నిర్ణయం తీసుకోవడం మరియు క్లిష్ట పరిస్థితులు నిర్వహించడం ఉంటాయి. బి భావోద్వేగ ఆరోగ్యం అంటే భావాలను అంగీకరించి మరియు నిర్వహించగలిగే సామర్థ్యము. ఇక్కడ ఏ మరియు బి రెండు కూడా సరి అయినవే. కింది వాటిలో ఒకటి వెబ్ 2.0లో ఫీచర్. వినియోగదారు భాగస్వామ్యము ప్రజాస్వామ్యబద్ధమైనది. పోక్సో చట్టం 2012 ప్రకారం బిడ్డ అంటే ఇంతకంటే తక్కువ వయసు ఉన్న వ్యక్తి, 18 సంవత్సరాలు. ఓకే, thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.